నూతనంగా స్థాపించబడిన ప్రభువైన యేసుక్రీస్తు సంఘమునకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభాభివందనాలు మరియు స్వాగతం తెలియజేస్తున్నాను. కూడి వచ్చిన మీ అందరినీ కూడా దేవుడు దీవించునుగాక. చెప్పబోయే సంగతులను దేవుడు తన ఆత్మ ద్వారా వినుచున్న వారందరికీ బయలుపరచునుగాక. మొదటిగా నేను తీసుకున్న అంశం పేరు దేవుడు ఒక్కడే అనే అంశం పైన నేను మాట్లాడుతున్నా. ఇప్పుడు లేఖనాల ప్రకారంగా మనం చూసుకుంటే బైబిల్లో మొదటి తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ఈ లేఖనాన్ని మనం ఆధారంగా చేసుకొని ఒకసారి చూస్తే మొదటి తిమోతి 3వ అధ్యాయం 16వ వచనం. మొదటి తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. నిరాక్షేపముగా దైవభక్తి గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. అంటే నిరాక్షేపముగా దైవభక్తి గూర్చిన మర్మము అనగా దైవత్వం గూర్చిన మర్మము అది గొప్పదై ఉన్నది. దైవత్వం గురించి ఇప్పుడు లేఖనాల ప్రకారంగా చూసుకుంటే అందరూ త్రిత్వము త్రియేక దేవుడు అని చెప్పి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని చెప్పి ముగ్గురిగా బోధిస్తూ ఉన్నారు. ఇందులో మనం చూసుకుంటే ఒకటే లేఖనం నేను ప్రస్తుతానికి ఒకటే లేఖనం ఆధారం చేసుకొని బోధిస్తున్నా. అది మొదటి తిమోతి రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ఇందులో నిరాక్షేపంగా దైవభక్తిని గూర్చిన మర్మం గొప్పదై ఉన్నది. అదేమనగా ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడు ఆయను. ఆయన అనగా సశరీరుడిగా అంటే సొంత శరీరం ద్వారా, తనకున్న సొంత శరీరం. ఇప్పుడు ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడు ఆయను, ఆత్మ విషయమున నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతలకు కనబడెను, రక్షకుడని జనములలో ప్రకటింపబడెను, లోకమందు నమ్మబడెను, ఆరోహణుడై తేజమయుడయ్యెను. ఈ లేఖనాల ప్రకారంగా మనం చూసుకుంటే మొదటిగా ఆయన ఒక్కొక్క వచనాన్ని మనం చూసుకుంటూ వెళ్తే ఆయన ఇక్కడ ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడు అయ్యను అని లేఖనం మనకు చెప్తా ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఆయన ఎవరు అనేది యోహాను రాసిన పత్రిక 8వ అధ్యాయం 24వ వచనంలో మనకు అర్థమవుతుంది. యోహాను రాసిన పత్రిక 8వ అధ్యాయం 24వ వచనం. కాగా మీ పాపంలోనే ఉండి మీరు చనిపోదురని మీతో చెప్పి తిని, నేను ఆయనని మీరు విశ్వసించని ఎడల. ఇక్కడ మనం చూసుకుంటే ఆయన నేనే ఆయననని మీరు విశ్వసించని ఎడల మీరు మీ పాపంలోనే ఉండి చనిపోవుదురని వారితో చెప్పెను. మొదటిగా చూసుకుంటే నేనే ఆయననని. ఆ ఆయన ఎవరంటే ఇప్పుడు ఎవరైతే తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని చెప్పి ముగ్గురిని నమ్ముతున్నారో అందులో తండ్రి గురించి నేనే ఆయనని, నేనే తండ్రినని మీరు విశ్వసించని యెడల మీరు మీ పాపంలోనే ఉండి చనిపోవుదురు అని వారితో చెప్పెను. మనం ఈ లేఖనాల ప్రకారంగా చూసుకుంటే మొదటిగా దేవుడు ఆయన సశరీరుడిగా ప్రత్యక్షుడు ఆయను, అంటే ఆయన సొంత శరీరం ద్వారా ప్రత్యక్షమాయను. మొదటిగా మనం ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో చూసుకుంటే ఆయన ఇక్కడ నుండి మనకు అర్థమవుతుంది. మొదటి ఆదికాండం నుండి దేవుడు ఎవరు, ఆయన ముగ్గురిగా ఉన్నాడా లేకపోతే ఒక్కడిగా ఉన్నాడా అని మనం తెలుసుకోవాలంటే మొదటిగా ఆదికాండం నుండి మనం చూడవలసి ఉన్నది లేఖనముల ద్వారా. మొదటిగా ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది అందు దేవుడు, ఇక్కడ దేవుడు అనే పదం దగ్గర మొదటిగా మనం హెబ్రీ భాషలో, హెబ్రీ భాష యొక్క వాళ్ళ పాత నిబంధనలో చూసుకుంటే దేవుడు అనే పదం దగ్గర ఎల్ ఎలా ఎలోహీం అని రాయబడి ఉంటుంది. ఎల్ ఎలా ఎలోహీం అనగా స్వయం ఉనికి కలిగిన వాడని అర్థం. స్వయం ఉనికి కలిగిన వాడు అని అంటే తనంతట తాను జీవం కలిగిన వాడని అర్థం. అంటే తనకు తానుగా ఉన్నవాడు, తనకు తానుగా ప్రాణం కలిగిన వాడు. ఆ ప్రాణంకు ఆ జీవంనకు ఆది లేదు, అంతం లేదు. కాబట్టి దేవుడు ఒక్కడే. ఆ దేవుడు అనే పదం దగ్గర హెబ్రీ భాషలో ఎల్ ఎలా ఎలోహీం అని రాయబడి ఉంటుంది. ఎలోహీం అంటేనే అర్థం స్వయం ఉనికి కలిగిన వాడని అర్థం, లేదా తండ్రి తనంతట తాను జీవం కలిగిన వాడని యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగా ఆ ఒక్క తండ్రి గురించి అక్కడ తండ్రి ఎవరు అనగా మొదటిగా తనంతట తాను జీవం కలిగిన వాడు, అంటే తనకు తానే ప్రాణం కలిగిన వాడు. ఈ సృష్టిని చూసుకుంటే సృష్టిలో ఉన్న ప్రతి ఒక్క జీవం ఇచ్చింది ఆ జీవం ద్వారా వచ్చి ఉన్నది. ఇప్పుడు మనకు కూడా ప్రాణం ఉన్నదంటే ఆ దేవుని ద్వారా మాత్రమే మనం ప్రాణం కలిగి ఉన్నాం. కాబట్టి తనను ఎవరు సృజించలేదు, తనకు ఎవరు జీవం పోయలేదు. దానికంటే ముందు ఎలోహింగా అంటే జీవం కలిగిన వాడిగా ఉన్నాడు. ఆ విధంగా ఉన్న ఆయననే, ఎలోహింగా ఉన్న ఆయననే, జీవం కలిగిన వానిగా ఉన్న ఆయననే తాను దేవుడు కావాలని అనుకున్నాడు. అందుకే దేవుడు కావాలనుకున్న ఆయననే ఆత్మ రూపంలోకి వచ్చాడు. ఈ లేఖనాలను మనం చూడాలనుకుంటే ఇక్కడ ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఆది అందు దేవుడు అని ఉంది. అదే హెబ్రీ భాషలో మనం చూసుకుందాం. ఎల్ ఎలా ఎలోహిం అంటే మొదటిగా ఎల్ ఎలా ఎలోహిం అంటే జీవం కలిగిన వాడిగా ఉన్న ఆయననే ఏం చేయాలనుకున్నాడు? దేవుడు కావాలనుకున్నాడు. కాబట్టి ఆ దేవుడు ఎలా అయ్యాడు అనేది యోహాను సువార్త 1వ అధ్యాయం నుండి మొదలవుతుంది. యోహాను సువార్త యోహాను సువార్త 1వ అధ్యాయం చూసుకుందాం. ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను. ఇక్కడ ఆది అందు దేవుడు భూమి ఆకాశం సృజించెనని ఆది కాండం 1వ అధ్యాయంలో మనకు రాయబడి ఉన్నది. ఆది కాండం 1వ అధ్యాయం 1వ వచనమును ప్లస్ యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనమును రెండు కంపేర్ చూసుకుంటే ఇక్కడ మనకు క్లారిటీగా అర్థమవుతా ఉంది. ఆది అందు వాక్యం ఉండెను, ఆ వాక్యం దేవుని యొద్ద ఉండెను. ఇంకో మాటలో చెప్పాలంటే ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవునిలో ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను. ఇంకో మాటలో చెప్పాలంటే ఆయన ఆది అందు దేవునిలో ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను అని ఇక్కడ మనకు రాయబడి ఉంది. ఇది ఇంకా లోతుగా మనం పరిశీలన చేస్తే ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. కాబట్టి ఆ దేవుడు కాకముందు ఎలోహింగా ఉన్న ఆయననే, జీవం కలిగి ఉన్న ఆయననే దేవుడు కావాలని అనుకున్నాడు. కాబట్టి ఆయన ఆది అందు దేవునిలో ఉండెను. ఆయన అంటే యేసుక్రీస్తు వారిని సంబోధిస్తా ఉన్నారు. యేసుక్రీస్తు వారు మొదటిగా దేవుడు అనే పదంకు ముందు ఎలోహింగా అంటే జీవం కలిగిన వానిగా ఉన్న ఆయననే దేవుడు కావాలనుకున్నాడు. ఎందుకంటే దేవుడు అనగా అక్కడ దేవుడు అంటే అర్థం ఆరాధనకు అర్హుడు లేదా ఆరాధించే ఒక వస్తువు అని అర్థం. ఆ దేవుని ప్లేస్లో, ఆ దేవుని స్థానంలో, ఆ దేవుని యొక్క ఆ పదంలో ఎవరిని పెట్టినా ఆ దేవుడిగా పూజింపబడతా ఉంది. కాబట్టి దేవుడు అనే ఆ స్థానంలో ఎవరిని పెట్టినా కూడా అది దేవుడు అనబడతా ఉంటుంది. దేవుడు అంటేనే అర్థం ఆరాధించే ఒక వస్తువు లేదా ఆరాధనకు అర్హుడు అని అర్థం దేవుడు అనే పదమునకు. కాబట్టి ఆయన ఏమనుకున్నాడు? ఎలోహింగా ఉన్న ఆయననే, జీవం కలిగి ఉన్న ఆయననే దేవుడు కావాలనుకున్నాడు. కాబట్టి ఆయన ముందు ప్రణాళిక, ముందు తనకున్న చిత్తం, ఆయన ముందుగానే సమస్తాన్ని ఆలోచించడం మొదలుపెట్టిండు. దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క చిత్తం ముందుగానే ఆయన ఆలోచన వెంబడి సమస్తాన్ని సృజించడం మొదలుపెట్టిండు. అలా మొదలుపెట్టినప్పుడు మొదటిగా మనం లోతుగా ఆలోచిస్తే అందులో మొదటిగా ఆయన జీవం కలిగి ఉన్న ఆయననే దేవుడు కావాలనుకున్నాడు. కాబట్టి ఆయన ఏం చేశాడంటే తన ఒక్క మాట ద్వారా, పలకబడిన మాట ద్వారా వాక్యాన్ని సృజించాడు. ఒక వాక్యాన్ని సృజించాడు. ఆ వాక్యం ఏంటిదంటే మనకు ఇక్కడ ఆది అందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను అని రాయబడి ఉంది. అదే గ్రీకు భాషలో మనం చూసుకుంటే ఆది అందు వాక్యం ఉండెను అన్నది. ఇక్కడ వాక్యం అనే పదం దగ్గర ఏముంటది అంటే లోగస్ అని ఉంటుంది. లోగస్ అని అంటే అర్థం వాక్య శరీరం అనే అర్థం. ఒక వాక్య శరీరం అనే అర్థం. ప్రాణం కలిగి ఉన్న ఆయననే తన పలకబడిన మాట ద్వారా ఒక శరీరాన్ని సృజించిండు. ఆ శరీరాన్ని గ్రీకు భాషలో దాన్ని లోగాస్ అంటాం. మన తెలుగు భాషలో ఏమంటాం అంటే దాన్ని వాక్య శరీరం అంటాం. ఆ వాక్య శరీరాన్నే ఇక్కడ మన యోహాను సువార్తలో చదువుతాము. ఆది అందు వాక్యం ఉన్నది, అది వాక్య శరీరం. ఈ వాక్య శరీరం అనేది ఎక్కడ ఉన్నదంటే తన ప్రాణం ఎక్కడైతే జీవం ఉన్నదో ఆ జీవం ద్వారా ఆయన ఇట్లా పలికాడు. పలికినప్పుడు ఒక వాక్య శరీరం కలిగింది. ఆ వాక్య శరీరం ఎవరిది అని అంటే స్వయంగా యేసుక్రీస్తు వారిది. యేసుక్రీస్తు వారిది. మన యోహాను సువార్త, ఈ మత్తయి సువార్త వీటన్నిటిలో ఆయన గురించి ఈ యోహాను సువార్త ఎవరైతే రాశారో, ఎవరి గురించి రాశారో అది ఒక వాక్య శరీరం అనేది జగత్ పునాది వేయబడక ముందే ఇదంతా సంఘటన జరుగుతూ ఉంది. ఇది మనం లోతుగా అధ్యయనం చేసినప్పుడు లేఖనాలన్నీ ధ్యానిస్తూ ఉంటే దీన్ని మనం గ్రహించగలుగుతాం. కాబట్టి ఆయన వాక్య శరీరాన్ని సృజించినప్పుడు ఈ ప్రాణం అనేది ఆ వాక్య శరీరంలో చేరింది. చేరిన తర్వాత తనేం చేసిండు, తన పలకబడిన మాట ద్వారా ఆత్మ రూపంలోకి వచ్చాడు. ఆత్మ రూపంలోకి వచ్చాడు. ఎందుకు? ఎందుకంటే తాను దేవుడు కావాలని అనుకున్నాడు. కాబట్టి ఇక్కడ దేవుడు కావాలని అనుకున్నాడు కాబట్టి ఆయన ఆత్మ రూపంలోకి వచ్చాడు. ఎందుకు? ఇదే యోహాను సువార్త 4వ అధ్యాయం చూసుకుంటే దేవుడు ఆత్మ గనుక, 4వ అధ్యాయం 24వ వచనం, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించవలెను. ఎందుకు ఆయనను ఆరాధించాలి, తనను ఆరాధించాలి, తనను పూజించాలి అని చెప్పి దేవుడు అనుకున్నాడు. తన ప్రణాళిక, తన చిత్తాన్ని అనుకున్నాడు. అందుకే దేవుడు ఆత్మ రూపంలోకి వచ్చాడు. ఆత్మ రూపంలోకి వచ్చిన తర్వాత తన వాక్య శరీరంలో నుండి తన వాక్య శరీరంలోకి ఆత్మ రూపంలోకి వచ్చిన తర్వాత ఆత్మ నుండి వాక్య శరీరంలోకి వచ్చాడు. మొదటిగా చూసుకుంటే జీవం మొదటిగా, తర్వాత వాక్య శరీరం, తర్వాత ఆత్మ. దేవుడు కావాలనుకున్నాడు కాబట్టి ఆత్మ. కాబట్టి ఆత్మ రూపంలోకి వచ్చిన తర్వాత ఆత్మ వాక్య శరీరంలోకి ప్రవేశించి సమస్తాన్ని సృజించడం మొదలుపెట్టాడు. ఆది కాండం 1వ అధ్యాయం ఇక్కడ నుండి మనకు మొదలవుతుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎక్కడైతే మన లేఖనాల యోహాను సువార్త 1వ అధ్యాయం చూసుకున్నామో ఇక్కడ నుండి మనకి ఇక్కడ లేఖనం అర్థమవుతా ఉంటుంది. సమస్తమును ఆయన మూలంగా కలిగెను. ఇది సమస్తం అనే దగ్గర ఇక్కడ దేవుని యొద్ద ఉండేది. ఇంకో మాట చెప్పాలంటే 2వ అధ్యాయం యోహాను సువార్త 1వ అధ్యాయం 2వ వచనం, ఇందులో ఆయన ఆది అందు దేవుని యొద్ద ఉండెను. ఇంకో మాటలో చెప్పాలంటే ఆయన ఆది అందు దేవునిలో ఉండెను, అనగా ఆత్మలో వాక్య శరీరం ఉన్నది. ఈ వాక్య శరీరంలో వచ్చిన తర్వాత ఆయన మొదటిగా ఎలోహింగా ఉన్న ఆయనే, జీవం కలిగి ఉన్న ఆయననే వాక్య శరీరాన్ని సృజించాడు. సృజించిన తర్వాత దేవుడు కావాలనుకున్న ఆయన ప్రణాళికను ఆత్మ రూపంలోకి వచ్చాడు. ఆత్మ రూపంలోనికి ఆయన వచ్చిన తర్వాత వాక్య శరీరంలోకి ప్రవేశించి వాక్య శరీరంలో నుండి సమస్తమును ఆయన మూలంగా కలగజేయడం మొదలుపెట్టిండు.
మొదటిగా చూసుకుంటే ఒక మనిషికి ఏముంటుంది? ప్రాణం ఉంటుంది, తర్వాత ఆత్మ ఉంటుంది, తర్వాత శరీరం ఉంటుంది. మనిషికి ఏముంటాయి? మూడు ఉంటాయి. మొదటిగా చూసుకుంటే ప్రాణం, తర్వాత చూసుకుంటే ఆత్మ, తర్వాత ఇంకోటి చూసుకుంటే శరీరం. అందుకే ఇదే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం చూసుకుంటే, మొదటిగా ప్రాణం అంటే జీవం కలిగిన దేవుడే వాక్య శరీరాన్ని సృజించిన తర్వాత ఆత్మ రూపంలోకి వచ్చాడు. ఆత్మ రూపంలోకి వచ్చిన తర్వాత సమస్తాన్ని సృజించడం మొదలు పెట్టాడు. అట్లా సృజించుకుంటా వచ్చి ఆది అందు ఇక్కడ దేవుడు అనగా దేవుడి రూపంలోకి వచ్చి భూమి ఆకాశమును సృజించాను. ఇక ఇక్కడ నుంచి మనకి ఇదంతా బైబిల్ చదువుతూ ఉంటే మనకు అర్థమవుతూ ఉంటుంది. భూమి నిరాకారంగా శూన్యంగా మారెను. ఇక్కడ శూన్యంగా ఉండెను కానీ ఇంగ్లీష్లో చేంజ్డ్ అని ఉంటుంది. సో మారెను అని ఉంటుంది. ఇక్కడ నుంచి మనం చూసుకుంటా ఉంటే ఆది అందు దేవుడు భూమి ఆకాశంలో సృజించాను. ఈ 1వ వచనంకు 2వ వచనంకు మధ్యలో కొన్ని సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాల గ్యాప్ ఉంటుంది. ఎందుకు అనగా దేవుడు భూమి ఆకాశంలో సృజించి, దేవదూతల్ని సృజించి, పరలోకాన్ని సృజించి, సమస్తాన్ని సృజించి ఆయన దేవుడుగా కొనియాడబడతా ఉన్నాడు, దేవునిగా ఆరాధించబడతా ఉన్నాడు. ఎవరి ద్వారా అంటే ఈ సృష్టి ద్వారా, ఈ యొక్క దేవదూతల ద్వారా పరలోకంలో తనకంటూ ఒక స్థానాన్ని సృజించుకొని అందులో ఆరాధించబడతా ఉన్నాడు. దాని తర్వాత ఈ మొదటి వచనం రెండవ వచనం మధ్యలో ఎంతో గ్యాప్ ఉంటుంది. అది ఇంకో సబ్జెక్ట్లో మనం తీసుకొని చెప్పవచ్చు. ఇప్పుడు రెండో వచనంలో చూసుకుంటే మనకు 1వ అధ్యాయం డైరెక్ట్ మనకి 26వ వచనంలో చూసుకుంటే ఇక్కడ మనుషుల్ని చేయడం మొదలుపెట్టిండు. 1 నుంచి 25 వచనాల వరకు ఇక్కడ సమస్తాన్ని ఎక్కడైతే ఈ యొక్క సముద్రాన్ని చేయడము, పక్షులను చేయడము, జంతువులను చేయడము, ఇవన్నీ భూమిలో నుండి సమస్తాన్ని తయారు చేయడం మొదలుపెట్టిండు దేవుడు. ఇవన్నీ సృష్టిలో ఇవన్నీ సృజించడం, తయారు చేయడం మొదలుపెట్టిన తర్వాత డైరెక్ట్ 25వ వచనంకి వద్దాం. 26వ వచనానికి చూసుకుంటే ఇక్కడ మనుషులను ఏ విధంగా సృజించిండు. ఎందుకు మనిషిని బట్టే దేవుడు ఎన్ని రకాలుగా మనిషి పట్ల చేస్తున్నాడు, దేవుడు మనిషి పట్ల ఏ కార్యాలు చేస్తున్నాడు, ఏ విధంగా దీవించబోతున్నాడు అనేది మనం లేఖన ద్వారా దీని ద్వారా చూడొచ్చు. అందుకే డైరెక్ట్ 26వ వచనంలో మనం చూసుకుంటే దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని పాకు జంతువులు ఇవన్నీ ఏలుదురు గాక అని పలికెను. 27వ వచనంలో చూసుకుంటే దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీని గాను పురుషుని గాని వారిని సృజించెను. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ సమస్తాన్ని ఆత్మ రూపంలో ఉన్నాడు. ఇక్కడ ఏమని ఉంటుందంటే 5వ వచనంలో మనం చూసుకుంటే ఒక్కొక్కటి దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూశాను. ఆయన పలుకుతా ఉన్నాడు, తన నోటి ద్వారా సమస్తాన్ని పలుకుతా ఉంటే వెలుగు కలుగుతూ ఉంది. ఆ వెలుగు చీకటిని రెండింటి మళ్ళీ వేరుపరిచిండు. దానికి పేర్లు పెట్టడం మొదలుపెట్టిండు. ఒకవేళ వెలుగుకేమో పగలని, చీకటికేమో రాత్రి అని ఇట్లా పేరు పెట్టడం మొదలుపెట్టిండు. అదేవిధంగా మరి దేవుడు జలముల మధ్య ఒక విశాలం కలిగి ఆ జలములను వేరుపరచుగా కానీ పలికాను. సమస్తాన్ని ఆయన పలకబడిన మాట ద్వారా సమస్తాన్ని సృజించడం మొదలు పెడతా ఉన్నాడు. ఇక్కడ మనం చూసుకుంటే దేవుడు ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టాను. అస్తమయం ఉదయం కలగగా రెండో దినమే ఆయన. ఇట్లా లేఖనాలన్నీ మనం చూసుకుంటా పోతే ఇక్కడ దేవుని ఆత్మ రెండో అధ్యాయం ఒకటో అధ్యాయం రెండో వచనంలో చూసుకుంటే దేవుని ఆత్మ ఇక్కడ భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను. ఇక్కడ దేవుని ఆత్మ, ఆయన ఆత్మ రూపంలో ఉన్నాడు కాబట్టి ఈ మనుషులను కూడా ఆత్మ రూపంలో సృజించాడు. ఇక్కడ చూసుకుంటే మనకు 27వ వచనంలో దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మ రూపంలో ఉన్నాడు. కాబట్టి తన స్వరూపమందు, తన స్వరూపం ఏంటిది? ఆత్మరూపం. కాబట్టి తన స్వరూపమందు నరుణ్ణి సృజించాను. అంటే ఆత్మ రూపంలో నరుణ్ణి సృజించాను. దేవుని స్వరూపమందు వానిని సృజించాను, స్త్రీని గాను పురుషుని గాని వారిని సృజించాను. పలకబడిన మాట ద్వారా సృజించాను మనుషులని. మొదటి అధ్యాయంలో వాళ్ళని ఆత్మ రూపంలో సృజించాడు. రెండో అధ్యాయంలో మనం చూసుకుంటే ఇక్కడ అందరికి తెలిసిన లేఖనమే, వారిని దేవుడైన యెహోవా మట్టిలో నుండి మనిషిని తయారు చేయడం మొదలు పెడతాడు. అంటే శరీరం గురించి ఆత్మ మొదటిగా ఆదాము వాళ్ళ పేర్లు మనం చూసుకుంటే రెండో అధ్యాయంలో మనకు క్లారిటీగా అర్థమవుతుంది. రెండవ అధ్యాయంలో ఆ మనుషుణ్ణి ఆ మొదటి అధ్యాయంలో ఆత్మ రూపంలో సృజించాడు. మనిషికి ముందు ఏమున్నదంటే ఆత్మ, దాని తర్వాత శరీరం. కాబట్టి ఒక మనిషి చనిపోతే శరీరం అనేది మట్టిలోకి వెళ్ళిపోతుంది, కానీ ఆత్మ అనేది తిరిగి దేవుని యొద్దకు వెళ్ళాలి అనేది దేవుని ప్రణాళిక. అది ముందుగా చూడొచ్చు. ముందైతే దేవుడు తన స్వరూపం ఉంది అంటే ఆత్మ, దేవుడు ఏమై ఉన్నాడు? ఆత్మ కనుక ఆత్మ రూపంలో మనుషుల్ని సృజించాడు. సృజించిన తర్వాత మొదటి అధ్యాయంలో ఆయన సృజించాడు. రెండవ అధ్యాయంలో ఆయన మనుషుల్ని మట్టి ద్వారా శరీరం తయారు చేయడం ఉంటుంది. ఇక్కడ మనం ఇది చూసుకుంటే రెండో అధ్యాయంలో, రెండో అధ్యాయం ఆదికాండం రెండో అధ్యాయం 7వ వచనంలో దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి, మొదటి అధ్యాయంలో ఏమో ఆయన నరుణ్ణి ఆత్మరూపంలో సృజించాడు, ఆత్మని ఫస్ట్ సృజించాడు. దాని తర్వాత రెండో అధ్యాయంలో ఏం చేశాడంటే నేల మంటితో నరుణ్ణి దేవుడైన యెహోవా నేలమంటితో నరుణ్ణి నిర్మించి వాని నాసికారంధ్రంలో జీవవాయును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. అంటే ఆ ఒక శరీరానికి దేవుడు ఏం చేశాడు? ప్రాణం ఇచ్చాడు. అంటే ఊదగా అందులో దేవుని ఉన్న జీవం అనేది మట్టిలోకి వెళ్ళి మట్టిలో అనేది జీవం వచ్చింది. ఆ జీవం అనేది ఆత్మను, తనలో ఉన్న ఆత్మను ప్రవేశించాడు. అంటే మొదటిగా ఏం చేసిందంటే, మొదటి అధ్యాయంలో మనం చూసుకుంటే ఆయన ఆత్మ రూపంలో ఒక మనిషిని సృజించాడు. అంటే ఇట్లా పలుకుతే అదొక రూపం కలిగింది, ఆత్మ అంటాం దాన్ని. అంటే ఆయన పలికినప్పుడు ఒక శరీరం కలిగింది. అది ఏంటిదంటే రూపం ఏంటిదంటే ఆత్మరూపం. ఒక ఆత్మరూపం అనేది మొదటి అధ్యాయంలో ఆయన ఆత్మరూపంలో చేసిన తర్వాత రెండో అధ్యాయంలో వచ్చేసరికి ఆయన నేల అంటే మట్టిని తీసుకున్నాడు. భూమిలో మట్టిని తీసుకొని నిర్మించిండు. నిర్మించిన తర్వాత ఎప్పుడైతే ఈ ఆత్మ ఉన్నదో ఆత్మ తీసుకుపోయి శరీరంలో ప్రవేశించేటట్లు చేసిండు. ప్రవేశించిన తర్వాత నరుడికి ఏమైందంటే జీవం వచ్చింది. ఆ జీవం.